హాయ్ అండి, welcome back అండి. చాలా టైర్డ్గా ఉన్నాను అసలు. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నాకు వీడియో తీయడానికి, పోస్టింగ్కి దేనికి కుదరట్లేదు. అసలు ఫస్ట్ ఛానల్లో అయితే నేను అసలు వీడియోస్ కూడా పెట్టడం ఆపేశాను అనమాట. మీకోసం నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నాను, చూశారు కదా. ఇది వచ్చేసి నేను ఇప్పుడు ఆ ప్యాకెట్ల ప్యాకింగ్ చేసిన మొత్తం తీసుకెళ్ళి కొరియర్ చేయడానికి, కొరియర్ అంటే పోస్ట్ ఆఫీస్లో వేస్తానికి అనమాట. మా వారైతే రావడానికి కుదరలేదు. ఇంకా నేనే టైము ముందు రోజు వెళ్తే టైంకి వాళ్ళు టైము చెప్పారు, ఆ టైంలోనే రమ్మన్నారు. ఇంకా మా వారి కోసం వెయిటింగ్ చేస్తామంటే టైం కాస్త అయిపోద్ది అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటా, మాకు వెహికల్ ఏమి ఉండదన్నమాట రావడానికి. ఇబ్రపాలెంకైనా మేము ఆటోలు బస్సులు అవి అయితే సమయానికి దొరకవు మేము వచ్చినా కూడా. చూడండి అసలు రోడ్డు అంతా కూడా ఖాళీగా ఉంది. ఎవరన్నా ఒక్కళ్ళన్నా మా ఊరోళ్ళు కనిపిస్తారేమో బండి మీద పెట్టి కొంచెం అక్కడ దించముందాం అనుకున్నాను, నా ఎవ్వరు కనిపించలేదు. ఇంటి అక్కడి నుంచి మధ్యలో కొంచెం కొంచెం చూసారు కదా, ఇప్పుడు మీరే ఒక రెండు మూడు సార్లు ఆపినట్టు చూపించాను నేను. మొయ్యలేక మొయ్యలేక తీసుకొచ్చాను. అసలు ఈరోజు అయితే ఒళ్ళు మామూలు పెయిన్ కాదు అసలు, అంత వెయిట్ మోసుకెళ్ళి అది మళ్ళీ అక్కడ పోస్ట్ చేసేసి నేను అక్కడ నుంచి అవన్నీ కూడా చెప్తున్నాను, కానీ ఆ ఎదురు వెనకాల ఆ గాలి అదంతా కూడా వినిపిస్తే మీకు వినిపించట్లేదు. ఇంకా వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో మొత్తం వేసేసి మళ్ళీ నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేదాన్ని. అస్సలు నేను ఒక్కదాన్నే బయటకు అసలు వెళ్ళనమాట. మీకోసమని ఈరోజు సాహసం చేసి నేను ఒక్కదాన్నే వెళ్ళి అందుట్లో అంతా వెయిట్ మోసుకొని వెళ్ళి మొయ్యలేక మొయ్యలేక తీసుకొని అక్కడ వేసి అయితే వచ్చాను. చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, ఏంటంటే మీ మిమ్మల్ని నమ్మి మేము మనీ ఎట్టా కట్టాలి, మేము ఎలా వేస్తామని అని. అందుకనే చెప్పి నేను ఈ వీడియో మామూలుగా అయితే నేను పెట్టక్కర్లేదు, కానీ మీకోసమనే పెడుతున్నాను. ఎందుకంటే మీకు నమ్మకం కలగాలి కదా. నేను ఎవరికి ఆపనండి, ప్రతి ఒక్కరికి కూడా పంపిస్తాను. నా నాకు కూడా ఏంటంటే ఒకళ్ళకి ఇద్దరికో వెళ్ళి వాళ్ళు మళ్ళీ మనకి రివ్యూ ఇస్తే ఇంకా చాలా హ్యాపీగా ఉండిద్ది. మీకు ఎవరికన్నా ప్యాకెట్స్ వస్తే మాత్రం ఒకసారి నాకు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి, మాకు వచ్చినాయి అని చెప్పేసి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. ఇది వచ్చేసి ఈ శారీ మనకి ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు sarees అడుగుతున్నారు, handloom కానీ పవర్లూమ్ కానీ అని అడిగితే handloom అని అడిగాను ఎక్కువ శాతం. వాళ్ళ దగ్గర అన్ని రకాలు ఉన్నాయంట. మీకోసమని అడిగి నేను చాలా sarees అయితే పెట్టించుకున్నాను. నాకు వెళ్ళి వీడియో తీ రమ్మన్నారనమాట, వచ్చి వీడియో తీసుకో మీకు వివరంగా కూడా నేను చూపిస్తానని చెప్పారు. కానీ నాకు వెళ్ళడం కుదరలేదు. వాళ్ళే పిక్ ఫొటోస్ తీసి మనకి ఫోటోలు అయితే పెట్టారనమాట. ఇంకా మీకు ఏదన్నా శారీ నచ్చి మాకు ఇది కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి ఫోటో అయితే పెట్టండి, నేను వాళ్ళని కనుక్కొని మీకు మళ్ళీ దాని డీటెయిల్స్ అయితే అది పవర్లూమా హ్యాండ్లూమా, నాకైతే handloom అనే చెప్పారు. నేను కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి చూడాలి కదా, చూసి అది హ్యాండ్లూమా పవర్లూమా ఇంకా ఎంత ప్రైస్ పడిద్ది మనకి అది అన్నీ కూడా కనుక్కొని మీకు డీటెయిల్గా చెప్తాను. మీరు స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ ఉంది కాబట్టి ఎవరికైనా sarees కావాలంటే నాకు ఫొటోస్ పెట్టండి. ఇంకా చాలా sarees ఉన్నాయంట వాళ్ళ దగ్గర, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయంట, అన్ని రకాలు handloom పవర్లూము. ఫస్ట్ శారీ చూసారు కదా, అట్లా ప్రింటింగ్ కూడా వేసేస్తారంట. ఇప్పుడు ట్రెండ్లో ఉన్న శారీ అయితే వాళ్ళు అడగంగానే ఫస్ట్ నాకు పెట్టింది ఆ వీడియోని. ఇప్పుడు వాళ్ళు ట్రెండింగ్లో ఉన్నది వైట్ sarees తీసుకొచ్చి అలా పెయింటింగ్ వేసి అమ్ముతున్నారంట. అవి నేను ప్రైజులు అయితే కనుక్కోలేదు, ఎందుకంటే నాకు టైం కుదరట్లేదు అనమాట. మనకి కొరియర్ ప్యాకింగ్లు అసలు ఎలా కొరియర్ కొరియర్ చేయాలి ఏంటి అదంతా కూడా చాలా ప్రాసెస్ అయితే ఉంది. నాకు నేను ఏమీ తెలియదు అనమాట, ఓనమాలు కూడా తెలియకుండా ఈ దీంట్లోకి అయితే దిగాను. ఇంత కష్టం ఉండిద్దని అస్సలు అనుకోలేదు. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. నా వర్క్ అంతా ఆగిపోయింది, టైలరింగ్ వర్క్ కానీ యూట్యూబ్ కానీ మొత్తం ఆగిపోయి నేను వాటి కోసమే తిరుగుతున్నా. ఇంకా ఇప్పుడు నుంచి అయితే అన్నీ ఇంకా కొరియర్లోనే వస్తాయండి, ఫోన్పేలో అయితే రా సారీ పోస్ట్లో అయితే రావు, కొరియర్స్ కొరియర్లోనే వేస్తున్నాం. పోస్టుల్లో తక్కువ అని చెప్పాం కానీ వాళ్ళైతే లిక్విడ్ వేసుకోమని చెప్పారు. అది కూడా మీకు చెప్పాలి కదా, నా వీడియో ఎవరైనా మనకి మెసేజ్ అదేంటి ఆర్డర్ చేసిన వాళ్ళు అయితే మీకు ఎవరికన్నా యూస్ అవుతుందని చెప్తున్నాను. పోస్టుల్లో అయితే లిక్విడ్ కాబట్టి వేసుకోనని చెప్పారు. అసలు ఏం చేయాలో కూడా మాకు ఈరోజు ఉదయం అర్థం కాలేదు. ఆర్డర్స్ తీసుకున్నాము, ప్యాకింగ్ చేసాము, అసలు ఏం చేయాలి అని చెప్పి చాలా అయితే దిగులు పడిపోయామన్నమాట. మొత్తానికి ఎలాగైతే అలాగైంది. అసలు కొరియర్లు వేసుకుంటారా లేదా, నిన్న ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగొచ్చామని చెప్పా కదా, అక్కడ రేట్ చెప్పాక రిటర్న్ వచ్చేసాము అని. ఈరోజు ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళామన్నమాట, వాళ్ళైతే వేసుకుంటామని చెప్పారు. కాకపోతే కొరియర్ ఛార్జెస్ ఎక్కువ. అది నేను వాట్సాప్లో ఇప్పుడు మనకి ఆర్డర్లు ఇచ్చే వాళ్ళకి చెప్తున్నాను. కొంతమంది వద్దంటున్నారు చాలా ఛార్జీ అని చెప్పేసి, అయినా పర్లేదు పర్లేదు నాకు నేను ఇప్పుడు వరకు మనకి దాన్ని ఏమంటారు ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ నా ఎక్స్ట్రా మనీ పడితే నేను నా మనీతోనే పంపిస్తున్నాను అనమాట. ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ వేరే, పోస్ట్ ఆఫీస్ ఛార్జెస్ వేరే. నేను పోస్ట్ ఆఫీస్లో ఒక రూపాయి తక్కువకి వేస్తారని చెప్పి పోస్ట్ ఆఫీస్లో అయితే నేను తిరిగాను. వాళ్ళైతే అస్సలు మేము వేసుకోమంటే వేసుకోమన్నారు. ఇది నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఎందుకంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు వేసుకోమని చెప్పారని తిరిగి వచ్చేసామని కూడా చెప్పా కదా. ఇప్పుడు అస్సలు మేము ఒక్క ప్యాకెట్ కూడా వేసుకోమని చెప్తే మొత్తం తీసుకొని ఇప్పుడు చీరాలంతా తిరిగి లాస్ట్కి కొరియర్ ఆఫీస్కి వెళ్ళాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా పంపిస్తానండి. చాలామంది మేము మనీ పే చేసాము, నిన్న చేసాము, మొన్న చేసాము, మీరు ప్యాక్ చేశారా పంపించారా అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కళ్ళకి నేను ప్యాకింగ్ అయిపోగానే వాళ్ళకి ఫోటో అయితే తీసి పెడుతున్నాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్యాకింగ్ నిదానంగా నేను ఈ ఫీల్డ్కి కొత్త కాబట్టి నాకు ప్యాకింగ్ కూడా కొత్త, అసలు నాకు ప్యాకింగ్ కూడా కుదరటం లేదు. ఎలా చెయ్యాలి, వాటికి కావాల్సిన మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి, ఆ బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, అవి ఎలా తీసుకోవాలి, ఎంత మనీ అవుతాయి, మనకి ఎంత పెట్టుబడి పెట్టాలి, అదంతా కూడా చాలా ప్రాసెస్ ఉంది. మనకి నేనేదో వీడియోలో చెప్పానంటే మన దగ్గర ఎవరన్నా ఆర్డర్ చేస్తారని అయితే నేను చెప్పలే, ఏదో ఫ్లోలో అలా చెప్పాను. కానీ చాలామంది చాలా రకాలుగా రెస్పాండ్ అయ్యి చాలా మంచిగా మాట్లాడుతున్నారు. కొంతమంది మన నాకు కాల్ చేసి మాట్లాడుతున్నారు, నాకు కొన్ని కొన్ని సలహాలు కూడా ఇస్తున్నారు అనమాట. చాలా చాలా thanks అండి. ఎలా చేసుకోవాలి ఏంటి మీ అవన్నీ కూడా ఇట్లా సంగతి మేడం అంటే నేను బయటికి వెళ్ళి రాగానే ఎవరో ఒకరు ఫోన్ చేస్తున్నారు, ఇట్లా వెళ్ళొచ్చామండి, ఇట్లా జరిగిందని చెప్తున్నాను. వాళ్ళైతే మాత్రం నాకు చాలా మంచిగా సమాధానం చెప్తున్నారు. ఇంకా మనకి ఏమైనా తెలియపోతే సలహాలు కూడా ఇస్తున్నారు అనమాట. కాకపోతే నాకే కొంచెం అది అనేది అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్కరికి నేను కొరియర్ చేస్తాను. ఉదయం నుంచి అయితే మేము మాకు ఎప్పుడు చేస్తారు, మేము ఎప్పుడు వచ్చిద్ది, ఈ కాల్సే వచ్చినాయి మనకు ఆర్డర్స్ కన్నా కూడా. నిన్న మేము టూ డేస్ అవుతుంది నిన్న చేసామని. ముందు ముందు చేసిన వాళ్ళకి అంటే నేను మనకి ఫస్ట్ చేసిన వాళ్ళకి పంపించాలి కదా, ఫస్ట్ ఫస్ట్ చేసిన వాళ్ళ వరకు నేను ఫస్ట్ చేస్తున్నాను. కొంచెం టైం పట్టిద్ది, నిదానంగా ప్రతి ఒక్కరికి పంపిస్తాను అనమాట. sarees ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. వీటిలో కాటన్ sarees కూడా ఉన్నాయనుకుంటా. నేను మనకి ఫోన్లో అంతగా అర్థం కావట్లేదు, కానీ వాళ్ళైతే handloom sarees ఇవి. అతను ప్రింటింగ్ కూడా వేస్తారనమాట వాళ్ళు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.